Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు మరి చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగచోణే పుండ్రక్షుపాశాంబుజ పుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా మరొక మారు నమస్కారం తెలియజేస్తూ, మరి ద్వాదశ రాశుల వారికి మరి ఈ అక్టోబర్ మాసంలో మాస ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి, అలాగే వారు చేసుకునేటువంటి పరిహారాలు ఏమిటి, మరి మంత్ర జప అనుష్ఠానములు ఏమిటి, దానాదులు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మిథున రాశి వారికి మరి అక్టోబర్ మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయ్యా, వీటికి మరి ఒకవేళ ప్రతికూల పరిస్థితులు ఉన్నటువంటి పరిహారాలు ఏమిటి, అలాగే ఏ దేవతార్చన చేసుకుంటే వీరికి బావుగా ఉంటుంది అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మిథున రాశి వారు మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదంలో, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో వారు కలిసి మిథున రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే మంచి ప్రేమ ఆదరణాభిమానములు కలిగినటువంటి వ్యక్తులు, కామశాస్త్రమునందు నైపుణ్యం ఎక్కువగా కలిగినటువంటి వారు, అలాగే కామశాస్త్రం నందు ప్రీతి మక్కువ ఇష్టం ఎక్కువగా కలిగినటువంటి వ్యక్తులు, బుద్ధి చపలచిత్తం, హాస్యప్రియులు, చిరుమందహాసం కలిగినటువంటి వ్యక్తులు, నవముఖం కలిగినటువంటి వ్యక్తులు, దీర్ఘమైనటువంటి నాసికం కలిగినటువంటి వారు, తల్లిదండ్రులను గురువులను పూజించేటువంటి వారు, మంచి వ్యాపార దక్షత నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. మిథున రాశి వారికి మరి అక్టోబర్ మాసంలో ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయ్యా అని కనుక చూసుకున్నట్లయితే మరి ముఖ్యంగా ఏమిటి, శుభ కార్యక్రమాలు చేసేటువంటి పూర్వకం రీత్యా ధన వ్యయం అంట ధనము అనేటువంటిది ఖర్చు పెట్టడం, స్నేహితులు కదా బంధువులు కదా అని చెప్పి అప్పు ఇవ్వడం, వాటి పూర్వకంగా అడిగేసరికి మనపై తిరుగుబాటు చేయడం, వాటి పూర్వకంగా ధనపరమైనటువంటి విషయాలలో మనం ఇబ్బందులు పాలు కావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఉద్యోగులస్తులకు స్థానచలనం పూర్వకంగా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. మరి ధనం అనేటువంటి సకాలంలో మనం ఇచ్చే కాడ ఇవ్వకపోవడం రీత్యా అప్పులు చేయాల్సి రావడం, వాటిలో కూరుకుపోవడం, వాటి రీత్యా మనస్సు చాలా చపలచిత్తంగా ప్రవర్తించడం, కుటుంబంలో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడడం, ఇక విపరీతమైనటువంటి కష్టములు అనేటువంటిది భరిస్తూ మరి మానసికంగా కృంగిపోవడం, అలాగే అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ ఏమిటి మిథున రాశి వారికి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తలకు విభేదాలు రావడం, అలాగే కొడుకులకు తల్లి కూతులకు కానివ్వండి, అలాగే కొడుకుకు తండ్రి కానివ్వండి, విశేషంగా భేదాభిప్రాయాలు అనేటువంటి రావడం, తగు పూర్వకంగా తల్లిదండ్రులు కానీ పిల్లలు కానివ్వండి కొన్ని స్ట్రగుల్స్ అనేటువంటి అనుభవించేటువంటి సూచనలు ఈ మిథున రాశి వారికి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఈ అక్టోబర్ మాసంలో చెప్పుకోవచ్చును. అలాగే ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి తీవ్రమైనటువంటి శత్రువుల యొక్క బెడద అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కుదుటపడినట్టుగానే కుదుటపడి ఒకటేసారి సివియర్గా ప్రాబ్లమ్స్ అనేటువంటిది అనారోగ్య సమస్యలు తలెత్తడము, అలాగే ధనధాన్యాదుల పూర్వకంగా కొన్నిసార్లు లాభము కొన్నిసార్లు నష్టము జరిగేటువంటి సూచనలు. ఎవరైతే మరి సీడ్స్ అండ్ ఫెర్టిలైజర్స్ అలాగే ధాన్యము అమ్మడం కొనుగోలు చేయడం చేసేటువంటి వ్యాపార సంస్థలు ఏవైతే ఉన్నాయో వారికి ఒకసారి మంచి లాభసాటిగా ఉండడం, ఒకసారి ధనపరమైనటువంటి విషయాల్లో నష్టం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే సమాజంలో మంచి గౌరవ కీర్తి ప్రతిష్టాదులు మరి ఈ మాస చివరి భాగంలో పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. అయితే ఎన్ని గౌరవ కీర్తి ప్రతిష్టాదులు ఉన్నప్పటికీ కూడా ఈ మిథున రాశి వారికి ముఖ్యంగా ఒక స్త్రీ పూర్వకంగా చాలా సమాజంలో గౌరవ కీర్తి ప్రతిష్టాదులు మరి మన పూర్వకంగా అపకీర్తి పాలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్నేహితులు కానివ్వండి, సన్నిహితులు కానివ్వండి, స్త్రీలతో కానివ్వండి, ఎవరైతే మిథున రాశి వారు ఉన్నారో పురుషులు కానీ స్త్రీలు కానివ్వండి, పురుషులైతే స్త్రీలతో, స్త్రీలైతే పురుషులతో చాలా ఏమిటి విశేషమైనటువంటి దూరాన్ని మెయింటైన్ చేస్తూ చక్కగా వాళ్ళతో కమ్యూనికేషన్ ఉంటున్నట్లయితే ఈ పరమైనటువంటి విషయాల రీత్యా లేనిపోని నీలాప నిందలు కానివ్వండి, కొన్ని సమస్యల రీత్యా మనం బయటపడేటువంటి అవకాశాలు ఈ మిథున రాశి వారికి తప్పకుండా గోచరిస్తున్నాయని చెప్పి చెప్పుకోవచ్చును. ఈ మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో చక్కగా మిథున రాశికి అధిపతి బుధగ్రహము, బుధుడు బుద్ధికారకుడు కాబట్టి ఆ ప్రతినిత్యము కూడా ఈ మిథున రాశి వారు బుధగ్రహ యొక్క ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందుతారు. అలాగే ప్రతి బుధవారం రోజున మరి ఏదైనా ఒక వైష్ణవ దేవాలయంలో చక్కగా బ్రాహ్మణోత్తముడికి పసుపు రంగు గల వస్త్రము, పెసర్లు కేజింబావు ఉంచి చక్కగా మీ యథాశక్తి దక్షిణ అందులో ఉంచి చక్కగా బ్రాహ్మణోత్తముడికి దానం చేయడం పూర్వకంగా బుధుని యొక్క అనుగ్రహం లభించి మీ యొక్క ఈ యొక్క రాశిలో ఎవరైతే నీచలో ఉన్నారో మరి ఎలాంటి పాజిటివ్ వైబ్స్ కలగజేస్తున్నారో వారికి శుభయోగ పరిణామాలు అనేటువంటిది తప్పకుండా ఈ మిథున రాశి వారికి బుధగ్రహం కలగజేస్తుంది. అలాగే విడవకుండా ప్రతి బుధవారం రోజున బుధగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడం ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను తప్పకుండా కలుగజేస్తుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా చక్కగా బుధగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతి నిత్యం పఠించడం పూర్వకంగా మంచి విద్యాభివృద్ధి కలుగుతుంది. ఇక బుధుడికి ప్రీతికరమైనటువంటి దేవత గనక చూసుకున్నట్లయితే చక్కగా శ్రీమన్నారాయణమూర్తి ఆరాధన చేసుకోవడం, అలాగే విద్యార్థిని విద్యార్థులైతే హయగ్రీవ స్వామి ఆరాధన చేసుకున్నట్లయితే చాలా చక్కగా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందుతారు. మిథున రాశి వారు ప్రతినిత్యము కూడా లేదా ఏదైనా ఒక బుధవారం అంటే నెలలో నాలుగు వారములు వస్తాయి కదా, అందులో బుధవారం రోజున చక్కగా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం అనేటువంటిది చేసుకోవడం పూర్వకంగా ఈ మిథున రాశి వారికి ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. అలాగే మిథున రాశి వారు ప్రతినిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం శ్రీం కృష్ణాయ నమః, ఓం శ్రీం కృష్ణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా ఇరవై ఏడు సార్లు పఠించండి. ఉత్తమోత్తమైనటువంటి యోగ కారకమైనటువంటి పరిస్థితులను పొందండి. నమస్కారం.